శ్రీ లలితాసహస్రనామస్తోత్రాలు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది. ఓం శ్రీ మాత్రే నమః. కిరిచక్ర రథారూఢ దండనాథ పురస్కృత జ్వాలామాలిని కాక్షిప్త వగ్ని ప్రాకార మధ్యగా. కిరిచక్ర రథారూఢ దండనాథ పురస్కృత జ్వాలామాలిని కాక్షిప్త వగ్ని ప్రాకార మధ్యగా. వరాహములనే కిరిచక్రమునే వరాహములచే లాగబడుతున్న కిరిచక్రమనే రథముపై ఆసీనురాలై అమ్మకు దండనాథ అంటే సేనానాయకురాలైన వారాహిదేవి అమ్మ సేవకు సిద్ధంగా ఉంది. జ్వాలామాలిని కాక్షిప్త వగ్ని ప్రాకార మధ్యగా అనగా జ్వాలామాలిని అనే దేవతల వలన ఏర్పరచబడిన అగ్ని ప్రాకారము మధ్యలో ఉన్నది అమ్మవారు. బండ సైన్య వధోద్యుక్త శక్తి విక్రమ హర్షిత నిత్య పరాక్రమాటోప నిరీక్షణ సముత్సక. బండ సైన్య వధోద్యుక్త శక్తి విక్రమ హర్షిత నిత్య పరాక్రమాటోప నిరీక్షణ సముత్సుక. బండసోన బండ సైన్య వధోద్యుక్త శక్తి విక్రమ హర్షిత బండాసురుడనే రాక్షసుని సైన్యాన్ని వధించేందుకు సిద్ధపడిన సేనల పరాక్రమాన్ని హర్షించి ప్రోత్సాహపరిచిన తల్లి అని అర్థము.